రీతు ఎలిమినేషన్ తర్వాత హౌస్ అంతా చాలా అలర్ట్ అయిపోయారు. అయితే అంత కంటెంట్ ఇచ్చిన రీతు ఎలిమినేట్ అయిందంటే మేమెంత లెక్క, మీలో ఎవరైనా ఎలిమినేట్ అయిపోవచ్చు ఖచ్చితంగా అన్నట్లు భయపడుతూ ఉంటారు. ఇక అలానే మార్నింగ్ మైండ్ ఫ్రెష్ చేసుకునేందుకు తనుజ అయితే కాఫీ పెడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు, నాకు టీ వద్దు కాఫీ కావాలి, కాఫీ పెట్టి ఇవ్వు, కాఫీ పౌడర్ వచ్చింది కదా అంటూ కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. నీకు ఏం కావాలంటే అది చేసి పెట్టేంత ఓపిక ఎనర్జీ రెండూ లేవు, కావాలంటే నువ్వు చేసుకో కళ్యాణ్ అని తనుజ అంటుంది. ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటే ఏమీ లేదు, రీతు వెళ్ళిపోయింది కదా, నా మైండ్ కాస్త డిస్టర్బ్గా ఉంది అంటుంది తనుజ. ఇక కళ్యాణ్ అంటాడు, నీకేమీ భయం వేయడం లేదా తనుజ అని. దేనికోసం భయం అంటే మన కోసం అంటుంటాడు కళ్యాణ్. ఏ భయము వేయడం లేదు, అటువంటివేమీ నాకు ఆలోచనలు లేవు, ప్రస్తుతం రీతు ఏ ఉంది అంటూ ఉంటుంది. కానీ అయినప్పటికీ కూడా కళ్యాణ్ కోసం కూడా తనుజ ఆలోచిస్తూ కనిపిస్తుంది. తనుజ వైపు అయితే జస్ట్ ఫ్రెండ్గా ఊహించుకుంటుందేమో కానీ కళ్యాణ్ మాత్రం తనుజ విషయంలో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతూ కనిపిస్తున్నాడు. ఇకపోతే బయటకు వెళ్ళాక తనుజతో దూరం అయిపోతారేమో అనే ఉద్దేశంతో తనుజని అతుక్కొని కనిపిస్తూ ఉన్నాడు కళ్యాణ్. ఇక ఈ భాగంగానే వీళ్ళ మధ్య అయితే ఇప్పటి వరకు లేని కెమిస్ట్రీ రీతు వెళ్ళిపోయాక బాగా కనిపిస్తుంది. ఇక రీతు ఎలిమినేషన్ డెమోన్ అంత ఎమోషనల్ అవడం వీరికి కూడా ఎంతో కనెక్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వీళ్ళు కొత్త యాంగిల్ కనిపిస్తుంది.